ఫ్రెండ్స్, మేము నంద్యాల నుంచి శ్రీశైలం వెళ్ళే దారిలో గాజులపల్లి అనే గ్రామం దాటిన తర్వాత సర్వనరసింహస్వామి ఆలయం చూసుకొని నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఘాట్ రోడ్లో వెళ్తున్న దారిలో సీతాకోకచిలుకలు అన్నీ ఒకే రంగులో ఉన్నవి పచ్చవి గుంపులు గుంపులుగా వెళ్తుంటే ఆ దృశ్యం చూడ్డానికి చాలా మనోహరంగా ఉంటుంది. వాటిని చూస్తుంటే అసలు అలాగే చూడాలనిపిస్తుంది. ఆ ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది. మేమైతే కొద్దిసేపు వెహికల్ ఆపుకుని వాటిని కొద్దిసేపు చూసి వెళ్ళాము. ఇక్కడి నుంచి గిద్దలూరు వెళ్ళే వరకు ఈ అటవీ ప్రాంతం ఘాట్ రోడ్ వెంట ఇవి చూసేవారికి కనువిందు చేస్తూ నల్లమల అందాలను ఈ తుమ్మెదల గుంపులు ద్విగుణీకృతం చేస్తున్నాయి. వర్షాకాలంలో నల్లమల అటవీ ప్రాంతాన్ని చూసి తీరవలసిందే. ఆ పచ్చని ప్రకృతి చూస్తుంటే అమెజాన్ అడవుల్లో ఉన్నామా అన్న అనుభూతి మనకు కలుగుతుంది. వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.